వైభవంగా జోయాలుక్కాస్ జ్యువెలరీ షోరూమ్ పునః ప్రారంభం. బంగారు ఆభరణాలకు పెట్టింది పేరు జోయాలుక్కాస్. ప్రపంచంలోనే అత్యంత విశ్వసనీయమైన ఆభరణాల బ్రాండ్లలో జోయాలుక్కాస్ ఒకటిని రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. ఆదివారం నాడు రాజమహేంద్రవరం శ్యామల టాకీస్ సెంటర్లో నవీకరించబడిన జోయాలుక్కాస్ జ్యువెలరీ షోరూమ్ రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఈ పండుగ షాపింగ్ ఉత్సాహాన్ని మరింత పెంచేలా ఈ షోరూం అందుబాటులోకి రావడమే కాకుండా నగరం మరియు పరిసర ప్రాంతాల్లో అత్యుత్తమ ఆభరణాల కేంద్రంగా జోయాలుక్కాస్ జ్యువెలరీ నిలవనుందన్నారు. పెద్ద ఎత్తున విస్తరణ ప్రణాళికలతో ముందుకు సాగుతున్న జోయాలుక్కాస్ జ్యువెలరీ తన వినియోగదారులకు విస్తృత శ్రేణిలో ఆభరణాలు అందించడమే కాకుండా వాటికి సంబంధించిన పూర్తి సేవలను అందించనుందన్నారు. ఈ షోరూంలో ప్రత్యేకమైన మరియు విస్తృత శ్రేణికి చెందిన బంగారం, వజ్రాలు మరియు ఈ రెండింటి సమ్మిళితమైన ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి.
వాణిజ్య కేంద్రంగా రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి రాజమహేంద్రవరం మహానగరంలో జాయ్లుకాస్ కేరళ వారి యొక్క బంగారం సంబంధించినటువంటి వ్యాపార సంస్థ రాజమండ్రిలో ఇప్పటికే ప్రారంభించి చాలా రోజులైంది. మరి ఇక్కడ రెనోవేషన్స్ ఇటువంటి కొన్ని చేసి కస్టమర్స్కి మరింత క్వాలిటీ సర్వీసెస్, మరిన్ని మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అందుబాటులోకి తీసుకుని రావాలనేటువంటి ఉద్దేశంతో చాలా రెనోవేషన్స్ అవి చేసి ఇక్కడ రీలాంచ్ చేయడం జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ బంగారం వ్యాపార రంగంలో దిగ్గజంగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి జాయ్ లుకాస్ ఇవాళ డెఫినెట్గా RAJAHMUNDRY లో కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అందులో ఎటువంటి అనుమానం కానీ డోకా కానీ లేదు. వీరికి కూడా మంచి వ్యాపారం జరగాలని, లాభదాయకంగా ఉండాలని, వాటితో పాటుగా ఈ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ రైతులు కానీ, అందరూ వ్యాపారస్తులు కానీ అందరికీ మంచి వ్యాపారాలు జరగాలి, మంచి పంటలు పండాలి. వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉన్నప్పుడే ఆ కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి బంగారం కొనుక్కోగలుగుతారు. కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ కూడా మంచి జరగాలి, కొత్త సంవత్సరం అందరికీ కూడా ఆ రకంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ జాయ్ లుకాస్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి నాకు ఆప్త మిత్రుడు, మా YSR Congress party trade union నాయకుడు కసే రాజేష్కి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రీజనల్ మేనేజర్స్కి, ఈ బ్రాంచ్కి సంబంధించినటువంటి మేనేజర్ గారికి వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను జోయాలుక్కాస్ రెగ్యులర్ కస్టమర్ని. మా ఫ్యామిలీ అంతా దుబాయ్లోను లండన్లోను పర్చేస్ చేశారు. వాళ్ళే నాకు ఇది రిఫర్ చేశారు. జోయాలుక్కాస్ అనేది క్వాలిటీలో బెస్ట్ ఉంటుంది. మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తం 13 షోరూమ్స్ ఉన్నాయి, తెలంగాణలో 9 షోరూమ్స్ ఉన్నాయి. ఇంకా చాలా షోరూమ్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది ఇక్కడ కొన్నదే అన్కట్ డైమండ్స్.
జోయాలుక్కాస్ అంటే నెంబర్ 1 అండి. జోయాలుక్కాస్ అంటే జోయాలుక్కాస్లో ఏం కొన్నా చాలా బాగుంటుంది. ఇది ఇంటర్నేషనల్ షోరూము. డైమండ్స్ ఏంటి ఏంటి మా ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి అందరూ కలిపి ఇక్కడే కొంటాము. చాలా నెంబర్ 1 షాప్ అండి ఇది. మీరు ఎవరు కొనుక్కున్నా ఎవరు పర్చేస్ చేసినా సరే గోల్డ్ ఏంటి, రోజ్ గోల్డ్ ఏంటి, డైమండ్స్ ఏంటి, చాలా సూపర్గా అండి. నెంబర్ 1 అన్నమాట. ఇందులో తేడా ఉండదండి, చాలా బాగుంటుంది. మేము మా ఫ్యామిలీ మెంబర్స్, మా చుట్టాలు మొత్తం ఎవరైనా సరే మా స్నేహితులు ఎవరికైనా నేను ఇదే ప్రిఫర్ చేస్తాను.
ఇది చూడండి, చాలా బాగుంటుంది పెట్టుకుంటే. అసలు అంతా డైమండ్స్, కొత్త మోడల్ అండి. ఎక్కడ ఏ షోరూంలో కూడా ఈ మోడల్ చూడలేదు. ఓన్లీ జోయాలుక్కాస్లో మాత్రమే చూసాను ఇన్ని మోడల్స్. చాలా బాగుంటుందండి. నేను మా పిల్లలేంటి, మేమేంటి, మా పేరెంట్స్ ఏంటి, మొత్తం స్నేహితులు ఏంటి, అందరూ నా డిపార్ట్మెంట్ ఏంటి, అందరూ కలిపి ఇందులోనే కొంటామండి. జోయాలుక్కాస్లోనే కొంటాం. చాలా అసలు బాగుంటుంది. రేట్ ఏంటి, డైమండ్స్ ఏంటి, గోల్డ్ ఏంటి, రోజ్ గోల్డ్ ఏంటి, అన్నీ కూడా చాలా బాగుంటాయండి. Variety variety models. నేనైతే ఖచ్చితంగా ఇందులోనే పర్చేస్ చేస్తాము, వేరే దిక్కునికైతే వెళ్ళము. చాలా బాగుంటుందండి జోయాలుక్కాస్ అంటే. మేము మొత్తం మా ఫ్యామిలీ అంతా మేము జోయాలుక్కాస్లోనే కొంటామండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.